శరీర మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. రెండు జన్మల గురించి మాట్లాడాడు. అంటే జన్మన్న పుట్టుకన్నా ఒకటే కదా. శారీరకమైనటువంటి జన్మ, ఆత్మ సంబంధమైన జన్మ. శరీర మూలముగా జన్మించినది శరీరము. సిలియా బాల్స్ మొత్తం ఏరుతుంది, వాళ్ళ డాడీ చేతిలో పెడుతుంది. ఈ సిలియా అనేటువంటి పాప మన శివకృష్ణ ఉషాను ప్రేమించి దేవుడిచ్చినటువంటి బిడ్డ. మనం చూస్తున్నప్పుడు ఒక భౌతికమైనటువంటి రూపం కనిపిస్తుంది. మీరు చూస్తే నేను కనిపిస్తున్నా, నేను చూస్తే మీరు కనిపిస్తున్నారు. ఒకప్పుడు తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళం మనం. శారీరకమైనటువంటి జన్మ మనందరం కూడా కలిగి ఉన్నాం.